పోలి పాడ్యమి రోజు అరటి దొప్పలు నీళ్లలో వదిలే ముందు చెప్పాల్సిన శ్లోకం. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్రికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకుని వెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మా. పోలి పాడ్యమి రోజు అరటి దొప్పలు నీళ్లలో వదిలే ముందు చెప్పాల్సిన శ్లోకం. కార్తీక దామోదర, గయా దామోదర, ఆత్మ దామోదర, లింగ దామోదర, మోక్ష దామోదర, కృత్రికా మహాలక్ష్మి, నువ్వు పోలమ్మను ఎలా స్వర్గానికి పంపావో నన్ను కూడా అలా స్వర్గానికి తీసుకుని వెళ్ళు. లక్ష్మీ దామోదర, రాధా దామోదర, గోరంత పసుపు కుంకుమ తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకియ్యవమ్మా.